ఈ చింతామణి గృహం లోపల కంటా వెళ్ళేటటువంటి అవకాశం ఎవ్వరికీ ఉండదు. మహాజ్ఞానులైనటువంటి వారు, గొప్ప భక్తులైనటువంటి వారు, అమ్మవారి అనుగ్రహం పొందిన వారు పెడతారు. ఆ వెళ్ళిన వారికి అక్కడ ఒక పెద్ద మంచం ఒకటి కనపడుతుంది. ఆ మంచానికి 4 కోళ్లు ఉంటాయి. కానీ చిత్రం ఏమిటంటే ఇందులో ఆగ్ని ఎప్పుడూ అమ్మవారు కామేశ్వరుడు తూర్పుకి తిరిగి కూర్చుంటారు. ఇక్కడ ఈ మంచం కింద కోడు కింద కూర్చునేటటువంటి వాడు మామూలు కోడు ఉండదు. అమ్మవారు కూర్చునేటటువంటి ఆ ఆసనానికి, ఆ మంచానికి, ఆ సింహాసనానికి కింద కోడుగా ఆగ్నేయం వైపుకి చతుర్ముఖ బ్రహ్మగారు కూర్చుని ఉంటారు ఒక కోడుగా. అలాగే నైరుతి దిక్కున ఉండేటటువంటి ఆ మంచం కోడుగా శ్రీ మహావిష్ణువు కూర్చుని ఉంటారు. అలాగే ఇటు పక్క వాయవ్యంలో ఉండేటటువంటి కోడుగా సాక్షాత్తుగా రుద్రుడు కూర్చుని ఉంటాడు. ఇటు పక్కన ఈశాన్యంలో ఉండేటటువంటి కోడుగా సాక్షాత్తుగా ఈశ్వరుడు లేదా మహేశ్వరుడు కూర్చుని ఉంటాడు. ఈ నాలుగింటిని కలిపి వేసినటువంటి మంచం మీద ఆచ్ఛాదనగా సదాశివుడు ఉంటాడు. ఈ సదాశివుడన్న పర్యంకం మీద అమ్మవారు కూర్చుని ఉంటుంది. అమ్మవారు కూర్చున్నప్పుడు ఈ పర్యంకం మీద మహాకామేశ్వరుడు కూర్చుని ఉంటాడు. 16 సంవత్సరాల వయస్సులో ఉన్నవాడిగా నవమన్మధుడై ప్రకాశిస్తుంటాడు. ఆయన ఎడమ తొడ మీద అమ్మవారు కూర్చుని దర్శనమిస్తుంది.